మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కలవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా తప్పిద ఓటు మీ యుద్ధని చెప్పిన చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజ్ నా ఏ కష్టం పేద ప్రతి పథకము పంపిండుర గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా జెండలు జత కట్టడమే మీ ఎజెండా గుండల గుడి కట్టడమే జగను బలిరా బలి బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా ల కూర్చో మీ యా జెండా కుచి జనమే యువాన నది చెగను యా జెండా బలిరా బలి బలిరా బలిరా వేద బతుకుల మాచిన ధీయా పులిరా గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది మొట్టమొదటిసారిగా స్కూల్ దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి అసలు చోడు ఎవడికి మెడలు ఆయన దుర్గ కొడుతున్నరు కొడలు వేసుకుంటారు రా తప్పక చెడలు

మా ఇంటిక చెడు ప్రభుత్వం మా చేతికర పథకం మా పంటకు తెడుర పైరు మా ఇంటి పల్లె బతుకుల తీరు రైతుకు నమ్మల మన జగనన్నో అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో మీ గుండ్రలకు నిలకు చెండలు జత కట్టడం జెండా గుండల గుడి కట్టడమే చెగనుయ జెండా ఓ బలిరా బలి భలిరా బలిరా పులి వెందురలా పుట్టైందా పులిరా కుర్చీల కూర్చోవడమే మేయ జెండా కుర్చీ జనమే యువ జగను చెగనుయ జెండా ఓ బలిరా బలి భలిరా బలిరా వేగప్రదుపులమా చిన్నది ఆ పులిరా లేచి యుద్ధం నీ మీ జండానే మా భుజము నమస్తం ఎవర స్థడమీ ఎదురుగా చూద్దాం వైసీపీ పీ జండానే గుడి కట్టడమే చెగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది చెగను ఎజెండా